హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు 5 నెలలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్ల పొట్టేళ్ళు అనేది మనకి ధరలు కొంచెం ఎట్లా కొంచెం ధరల రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగింది, ఈ వారం మార్కెట్ ఎలా ఉందనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో 4 నెలలు 5 నెలలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా చెప్పారని ఒకసారి చూద్దాం. ఇంకొకటి అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ అందరికీ నా తరపున శుభాకాంక్షలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మనం ఈ 4-5 నెలల పిల్లలు ఈ వారం మార్కెట్ అర్థమైంది ఏంటంటే పూర్తిగా తగ్గుంది. మార్కెట్లో రేట్లు అనేది పెద్దగా లేవు. ఏంటంటే ఉదయం నుంచి చూశాను, మన సబ్స్క్రైబర్ ఒకరు వచ్చారు. ఆ అన్న వాళ్ళు ఇదిగో ఇక్కడ మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది కొనున్నారు. ఈ బండికి వచ్చేసి 50 పిల్లలు కొనున్నారు. మొత్తం 7 మంత్స్ 8 మంత్స్ బ్రదర్, 7 నెలలు 8 నెలల పిల్లలు అనేది మనకి 80 పిల్లల్లో 50 పిల్లలు అనేది కొనున్నారు అన్న వాళ్ళు. బండికి అనేది లోడ్ చేస్తున్నారా, ఎంత కొన్నారు ఏందనేది లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడిస్తాను. ఈ వారం మనకు అసలు గూడూరు మార్కెట్లో 4 నెలలు 5 నెలల పిల్లలు చాలా వరకు అయితే కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఏంటంటే మార్కెట్లో చాలా కట్టలు వచ్చున్నాయి, రేట్లు కూడా ఏం చెప్తున్నారు అనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరం నుంచి ఖచ్చితంగా మన మార్కెట్ తగ్గుతుందా పెరుగుతుందా అనేది మనం చెప్పలేము. కానీ ఖచ్చితంగా కొనేవాళ్ళు ఖచ్చితంగా నష్టపోకుండా ప్రతి ఒక్కరూ ఆదాయం ఉండాలి, తీసుకెళ్ళిన వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనం చాలా వరకు బ్రదర్ నిన్న వారం కూడా నేను మార్కెట్కి రాలేదు, నిన్న వారం మార్కెట్కి రాలేదు. ఈ వీడియోస్ తీయడానికి దగ్గర దగ్గరగా 2-3 వారాల నుంచి మార్కెట్ వీడియోస్ తీయలేదు. కాబట్టి ఈ వారం టైం ఉంది కాబట్టి మన సబ్స్క్రైబర్ ఒకరే వచ్చారు. ఆ ఒకరికి 50 పొట్టేళ్ళు అనేది ఇప్పించున్నాం, బండికి లోడ్ చేస్తున్నారు. అయిపోయిన తర్వాత ఏమన్నా ఈరోజు మార్కెట్ లేదుగా, ఇక్కడ కట్టలో 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఒక్క బ్యాచ్ ఏమో సేల్ అయ్యి ఉన్నాయి. ఆ బ్యాచ్ కూడా ఎంత కొన్నారు ఏంటనేది ఆ బ్యాచ్ చూపిస్తా. ఉండే పిల్లలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే స్టార్టింగ్లో మనకి కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 3-4 మంత్స్ బ్రదర్, 3 నెలలు 4 నెలల మధ్యలో మ్యాక్సిమం 4 నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి ఈ కట్టలో. 3 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ వచ్చేసి 1 2 ఇక్కడ వచ్చేసి ఒక 10 పిల్లలు 3 మంత్స్ పిల్లలు ఆ మధ్యలో వయసు వస్తాయి. మిగతా అన్ని మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా అన్ని మనకి లైట్గా కొమ్ము కొట్టిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఈ మొత్తం కట్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూపించే ముందు ఒకసారి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ జత అంటే మనం 2 పిల్లల రేట్ అనేది చెప్తాం. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల లైవ్ వెయిట్ ఎంత వస్తుందని చెప్తాను సార్. ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్లో కొనేటప్పుడైనా ఎక్కడైనా కొనేటప్పుడు వచ్చినప్పుడు ప్రతి కట్టకి కాళ్ళు అనేది చెక్ చేసుకోండి. వంకర కాళ్ళు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదీ చూసుకోండి. ఎందుకంటే మనకి ఇలా ముందు ఇట్లా తాడు ముందుకి వెనక్కి పెట్టుంటారు, వెనకాల ఏదైనా కాళ్ళు కుంటుతుంటాయి, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉంటాయి. ప్రతిదీ దగ్గరకు వచ్చినప్పుడు చూసుకొని బేరం అనేది చేసుకోండి. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు కాదు, 13-14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క పిల్ల గురించి నేను అక్కడ 14 కిలోలు వచ్చే పిల్లలు ఉన్నాయి, 13-12 కిలోలు వచ్చే పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 13 నుంచి 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఆడున్నాడు ఆయన. ఏమయ్యా ఈరోజు మార్కెట్ ఏం లేనట్టుంది,
మార్కెట్ డౌన్.
మార్కెట్ డౌన్ అంటావా? ఎన్ని కట్ట?
40 కిలోలు.
40 పిల్లలు. ఏం చెప్పండి?
16,000 చెప్తున్నాయి.
జత 16,000 చెప్తున్నావు. ఏదో రేట్లు బాగా చెప్తున్నారా?
చెప్తున్నారంటే సొమ్ము
మార్కెట్ లేనప్పుడు కూడా చెప్పకూడదు.
సొమ్ము ఉన్నాయి కదా,
సొమ్ము లేదు సొమ్ములు ఉన్నాయి సన్న పిల్లలు కూడా. అంత రేటు చెప్తే అట్ట చెప్పు.
చెప్పే రేటు ఇయ్యి.
చెప్తున్నా చెప్పు, నీ రేటు నువ్వు చెప్పు. మార్కెట్ లేనప్పుడు దాని రేటు చెప్పండి.
15.5.
అది బేరం ఆడు చెప్పు, 16,000 చెప్తివి. కానీ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని? మొత్తం కట్ట 40, 40యా? 40 పొట్టేడు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా దగ్గరకు వచ్చి చూసుకున్నామంటే ఫైనల్గా ఒక మంచి రీజనబుల్ రేటుగా వస్తాయి ఈ బ్యాచ్ అనేది. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి చూద్దాం. చాలా వరకు అయితే కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ కూడా 4 మంత్స్ పిల్లలు పోయారు. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని ఒక 10 పిల్లలు ఉన్నట్టున్నాయి. ఏమో అంటారా, ఇక్కడైతే మనకు ఒక 10 పిల్లలు అనేది ఉన్నాయి కట్ట. ఈ పిల్లలు అనేది మనకి ఒక 10 పిల్లలు అనేది కట్ట ఉన్నాయి. 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే లైవ్ వెయిట్ అనేది మనకి 14 ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి కదా. 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమో మళ్ళీ ఇంకా కొంటానే ఉండరా? ఎన్ని 10 12?
12.
12 పిల్లలా? ఏం చెప్పండు?
అయ్యా 15.5 చెప్పా.
15.5 వెయ్యి.
జత.
ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 12 పొట్టేళ్ళు ఉన్నది. అన్ని 4 మంత్స్ పిల్లలు అనేది 12 పొట్టేళ్ళు ఉన్నది. జత ప్రైజ్ అనేది 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కాకుండా బేరం మీదకి వచ్చింటే ఒక రీజనబుల్ ఒక 1000-1500 డిఫరెంట్ అయితే బేరం అనేది ఉంటుంది. చాలా వరకు కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి మొత్తం మనకి 3-4 మంత్స్ 3-4 నెలల పొట్టేళ్ళు అనేది ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఒక 5 6 7 8 9 10 11 12 13 14 14 కూడా ఈ కట్ట అనేది మనకి 14 ఉన్నాయి. ఇక్కడ కట్ట అనేది కాదు, ఇక్కడ జత అనేది నేను అడుగుతున్నా. రేట్ అంటే ఈ కట్ట కట్ట 14 కిలోలు వస్తాయి అన్న అని అడుగుతున్నారు కొంతమంది. అన్న ఇక్కడ కట్ట అంటే కట్టకి ఎన్ని ఉన్నాయి, వాటిలో జత ప్రైజు అంటే జత అనేది రేట్ అడుగుతున్నా, అది చెప్తున్నా కదా. అంతే కట్ట కట్ట మొత్తం మీకు 15,000 16,000 అంటే అట్లా కాదు. మన వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు తెలుసా, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి అంటే 14 అని చెప్పావు అనుకో, జత ఏం చెప్తున్నా నువ్వు 16,000 చెప్తావు, ఆ కట్ట కట్ట 16,000కు వస్తాయి అని అడుగుతారు. అందుకు క్లారిటీ చెప్తున్నా.
ఓకేనా, అది అర్థం చేసుకోండి. కట్ట కట్ట కాదు, ఇక్కడ జత గురించి నేను చెప్తున్నా రేటు. ఈ కట్ట అనేది 14 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్ 3 మంత్స్ మధ్యలో, అంటే 3-4 మంత్స్ మధ్యలో వయసు ఉంది. రేట్ అనేది లైవ్ వెయిట్ విషయం అయితే మనకు తెలిసినంత వరకు 13-14 మధ్యలో వస్తాయి. 13-14 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఓ వెనకాల కూడానా, వెనకాల కూడానా, వెనకాల కూడానా అంటున్నా మొత్తం.
మొత్తం కలిపి 15,000 చెప్తాను.
ఓకే, అట్టగాలే నేను ఈ వరకే అనుకున్నా.
ఐదు కూడా 15,000 చెప్తాను.
ఓకేనా, ఇక్కడ 4 మంత్స్ 5 మంత్స్ పెడతారు, 3 నెలలు 4 నెలలు 3. తీస్తున్నా తీస్తున్నా. ఈరోజు ప్యాంట్ వేసుకొచ్చినవే. ఆయన చలికోటు వేస్తున్నప్పుడు కాదు మళ్ళీ. 3 నెలలు ఉన్నాయి ప్లస్ 4 నెలలు 5 నెలలు. వెనకాల వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఆ వెనకాల బ్యాచ్ వచ్చేసి దగ్గర దగ్గర 15 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 13 14 యావరేజ్ మీద 14-15 కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
మొత్తం 27 బిల్లు ఉన్నాయి.
మొత్తం 27 పిల్లలు. ఏం చెప్పున్నావా రేటు?
15,000 చెప్తాను.
జత 15,000. పర్లేదయ్యా ఈరోజు నీ రేటు మాత్రం పర్లే, కానీ అయినా కొనేవాళ్ళు లేరు. కానీ కట్ట అనేది మనకి 28 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్గా వస్తాయి. ఏమన్నా ఇంకెవరు ఉన్నాయి ఇక్కడ? ఓకే, ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూసే ముందు మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. అంటే అన్ని రకాలు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 14 కిలోలు బేరు యావరేజ్ మీద 14 కిలోలు అనేది ఖచ్చితంగా ఈ కట్ట మనకి ఒక్కొక్క పిల్లలు అనేది కాకుండా యావరేజ్ లైవ్ వెయిట్. ఒక్కొక్క పిల్ల అంటే మనకి 12 కిలోలు ఉంది, 13 ఉంది, అక్కడ 18 ఉంది, 16, అట్లా రకరకాలుగా ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 14 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ కట్ట అయితే మనకి సేల్ అయి ఉన్నాయి, ఇది చూపిస్తా, తర్వాత చూపిస్తా ఒకసారి రేట్ అడిగేది. ఏమయ్యా ఈరోజు మార్కెట్ లేనట్టుందా?
మార్కెట్ లేదు. ఫోటో మా పిల్లలు కదా.
మీ పిల్లలు కూడా తీస్తున్నాము. ఏం చెప్పండి వా?
ఇయ్యా 15,000 చెప్పున్నాము.
బా ఈరోజు చాలా చీప్గా ఉన్నాయి రేట్లు, తగ్గాయి. అంటే వాళ్ళ ముందు చిన్న పిల్లలు ఉన్నా ఈ పెద్ద పిల్లలు ఉన్నాయి. పర్లా 15,000 చెప్తున్నాం. ఎన్ని కట్ట ఎన్ని?
15, 25.
25 పిల్లలు ఉన్నాయి. ఓకే, నీకు కట్ట అనేది నువ్వు ఏమా ఎడజేరు నువ్వా?
ఊరికనే
ఏ అమ్మేసారా?
అమ్మే.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 25 పొట్టేళ్ళు, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఈరోజు సంత మొత్తం మీద నాకు తెలిసినంత వరకు ఈ కట్ట ఒక్కటే సేల్ అయ్యి ఉంది. సంత మొత్తం మీద చూసుకుంటే ఈ కట్ట ఒక్కటే సేల్ అయ్యింది. నేను కూడా చూసాను, పిల్ల క్వాలిటీ అనేది చాలా బాగుంది. కానీ వేరే వాళ్ళకి బేరం అడిగాను, కానీ వాళ్ళ రేటు ఉదయాన్నే ఏమో అమ్మేశారా?
నాకు రేటు కరెక్ట్ రేటు చెప్పాలా?
15,400.
కరెక్ట్ అంతేలే, ఆ మామ కూడా చెప్పింది అదేలే. ఎన్ని కట్ట ఎన్ని?
62.
62 కట్ట కట్ట. ఓకే ఓకే, నీకు కట్ట కట్ట అనేది మనకి 62 పొట్టేలు బ్రదర్.
సరేటా.
4 months 5 months పిల్లలు ఉన్నాయి. ఎక్కువ మనకి 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. 3 months పిల్లలు అనేది పెద్దగా లేవు. బండికి ఎత్తుతారా? ఎత్తండి ఎత్తండి.
వేసుకో అమ్మేసాం.
మంచిదే మంచిదే. ఓకే, ఈ కట్ట అనేది మనకి 62 పొట్టేడు పిల్లలు, 4 months 5 months పిల్లలు.
తోడని ఏం చేసినా
ఇవి జత ప్రైజ్ 15,400కి కొన్నారు మన వాళ్ళు. మన కొన్న వాళ్ళు ఇది సేల్ అయిపోయింది. ఏమి ఈ కాదు నీయా?
నాయే
ఓకే ఓకే,
చలో పెట్టు నువ్వు.
అవునవునులే. ఓకే, ఈ కట్ట అనేది మనకి 15,400 ఈ బ్యాచ్ అనేది మనకి. పిల్ల క్వాలిటీ బాగుంది. పిల్లలు అనేది కూడా మనకి 4 months పిల్లలు, 5 months పిల్లలు, 5 months పిల్లలు తక్కువే ఉన్నాయి. మ్యాక్సిమం 4 months పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ కట్ట ఆ 15,400తో ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. సంత మొత్తం మీద నాకు తెలిసినంత వరకు ఈ కట్ట ఒక్కటే మనకి. నీ ఎన్ని?
500.
13,500 ఇయేనా? ఇప్పుడు అడిగిపోయాను కదా. ఓకే, ఈ కట్ట కూడా సేల్ అయిపోయాయి. ఇవి కూడా మనకి 13,500తో. చూడండి, పిల్లలు అనేది మనకి 4 months పిల్లలు అనేది కొన్ని వస్తాయి, 3 months పిల్లలు కూడా ఉన్నాయి. అందువల్ల రేటు తగ్గింది. ఇక్కడ 3 నెలల పిల్లలు అనేది కూడా ఉన్నాయి కాబట్టి రేటు తగ్గింది. అంతేగాని అచ్చంగా 4 months అయితే ఆ రేటుకి రావు. ఈ బ్యాచ్ అనేది మనకి 13,500తో కొనుగోలు జరిగింది బ్రదర్. 13,500తో మనకి కొనుగోలు జరిగింది. చాలా వరకు ఈరోజు మార్కెట్ చెప్పాలంటే చాలా తక్కువగానే ఉన్నాయి రేట్లు ఉన్నాయి. ఇంకా అక్కడ 5 months పిల్లలు ఉన్నాయి, ఆ బ్యాచ్లు కూడా చూద్దాం ఒకసారి. ఈ పండగ మూమెంట్ కాబట్టి సంక్రాంతి స్పెషల్గా అయితే చెప్పాలంటే మార్కెట్ తగ్గాయి రేట్లు, మార్కెట్ లేదనే చెప్పాలా. ఏమో చాలా వరకు ఆగింది ఈరోజు మార్కెట్లో. టైం 8 అవుతుంది. ఏం అమ్మీరా? నేను వీడియో తీసుకుంటున్నావా ఈరోజు? బేరాంకులే ఈరోజు వీడియో ఇన్ని తీసానా బాబాయ్నా? తీసానా? ఏం పేరా? ఏం పేరా? ఏమన్నా ఉందా? ఉందా? సరే సరే, ఇద్దరుండ్రా? ఏంది ఏడు చేయడానికి ఇద్దరుండ్రా? అబ్బా నువ్వు గెట్టు మూడా ఉంది చూద్దాం. ఓకే ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. 4 months 5 months పిల్లలు. 5 months పిల్లలు అనేది తక్కువే ఉన్నాయి. మ్యాక్సిమం 4 months పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి ఒకసారి పిల్లలు అనేది చూపిస్తాం. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ అక్కడ నుంచి ఈ కట్ట కట్ట మొత్తం మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. లైవ్ వెయిట్ అనేది మాత్రం 13-14 కిలోల బ్యార్.
13-14 కిలోలు 4 నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు వచ్చేసి అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఈ చివరిలో ఉన్నాయి. ఈ చివరిలో ఉండే పిల్లలు అయితే మనకి లైవ్ వెయిట్ ఎత్తుకుంటే 12 కిలోలు వస్తాయి. 12 కిలోలు ఇవి లైవ్ వెయిట్ వస్తాయి. మధ్యలో పిల్లలు 13-14 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి 13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మధ్యలో పిల్లలు మనకి 14 ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద మనకి 13 నుంచి 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయేమో?
20 ఉన్నాయి.
20. ఏం చెప్తున్నావా?
15.5 వెయ్యి చెప్తున్నాను.
15.5 వెయ్యి. ఈరోజు అందరూ 15,000 15.5 వెయ్యి ఇదే పాట అందరిది. కానీ మార్కెట్లో లేదు, బేరం లేదు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 20 పొట్టేళ్ళు, 20 పొట్టేళ్ళు. ఈ కట్ట అనేది మనకి 20 పొట్టేళ్ళు. జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది బేరం చేసుకుంటే ఒక 1000-1500 డిఫరెంట్తో మనకి రీజనబుల్ రేట్కి. ఓ లైవ్లో చూపిస్తున్నవా. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో వయసు బ్రదర్. 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో ఈ బ్యాచ్ ఉన్నాయి. ఈ పిల్లలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమో ఈరోజు ఏమీ లేవే. ఓకే, ఈ కట్ట అనేది మనకి 5 మంత్స్ అంటున్నా, సారీ 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ మధ్యలో వయసు ఉన్నాయి. 5 నెలలు 6 నెలలు వయసు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు కూడా ఒక 3 అనేది ఉన్నాయి. అక్కడ ఒకటి, లాస్ట్లో చివరిలో ఒకటి, ఇక్కడ ఒక 3, 4 4 మంత్స్ ఉన్నాయి. మిగతా 5 మంత్స్ వస్తాయి. 6 మంత్స్ పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. 1 2 3 ఒక 4 ఒక 5 6 పిల్లలు అనేది 6 మంత్స్ ఉన్నాయి. మిగతా మనకి 4 మంత్స్ 5 మంత్స్ 6 మంత్స్ అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఏం చెప్తున్నా చూసే ముందు లైవ్ వెయిట్ విషయాలకైతే మాట్లాడుకుందాం. లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్ని యావరేజ్ మీద అయితే నాకు తెలిసినంతవరకు 20 కిలోలు పైనే వస్తాయి సార్. 20 అంటే 22, 20 ఆ మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 20, 22 కిలోలు అనేది ఖచ్చితంగా మనకి లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి, యావరేజ్ లైవ్ వెయిట్. ఇంకా రేట్ అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమో ఏం లేదు మార్కెటా
మార్కెట్ ఈరోజు డౌన్ మామ.
డౌనా? ఎన్ని కట్ట?
35 35
35 పొట్టేళ్ళు. ఏం చెప్పు నువ్వు?
21 చెప్పున
21,000 చెప్తున్నావు. ఓకే, లోపల వద్దు బేరం.
అంతే.
ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 35? 35. ఈ కట్ట అనేది మనకి 35 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 21,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా 20,000 లోపల అనేది మనకి ఫైనల్గా ఒక మంచి రీజనబుల్ రేట్కే వస్తాయి. ఏదైనా సరే వచ్చిన తర్వాత ప్రతిదీ చెక్ చేసుకోండి. కాళ్ళు వంకర్లు ఉన్నా, ఏదైనా గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నా, ఇట్లాంటివి ఏదైనా ఉంటాయి, అట్లా చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఎందుకంటే మనకి ఇట్లా కట్ట మీద ఉన్నప్పుడు ఏ పిల్ల ఎలా ఉందని చూసుకోరు. ఇంకోటి ఏంటంటే ఫిమేల్ కొదాలు కూడా కలిసి ఉంటాయి, కొమ్ములు వచ్చి ఉంటాయి కానీ కొదాలు ఉంటాయి. అలాంటివి కూడా ఒక్కసారి చెక్ చేసుకొని కొనుక్కోండి ఇప్పుడు కూడా. ఇంకా అక్కడ ఇంకో ఆ బ్యాచ్ అడిగేసా. ఇంకా ఉన్నాయి మొత్తం చాలా వరకు కట్టలు అయితే ఈ వారం మార్కెట్ లేదు, పూర్తిగా అయితే తగ్గిపోయి ఉంది మార్కెట్లో. ఏ పొట్టేళ్ళు కూడా అమ్మలేదు ఈరోజు. ఇక్కడ మనకు వచ్చేసి 5 to 6 అంటే 5 నెలలు 6 నెలలు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఈ కట్టలో ఏం చెప్తున్నారంటే చూద్దాం. ఇవి వచ్చేసి నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఒక 40 పిల్లల వరకు ఉంటాయి. అయినా సరే ఒకసారి, ఎందుకంటే ఓ డబ్బులు ఉంటాయి వెనకాల, 10,000 డబ్బులు ఉంటాయి, మిస్ అయిపోతే నీ మీదే కేసు పెట్టేస్తాను నేను, జోబీల్లో చేయి పెట్టేస్తారు మీరు. 10,000 ఈ జోబీలో 10,000 ఈ జోబీలో 10,000 ఉన్నాయి. దానికి కారణం ఎవరంటే నువ్వే, డబ్బులు పోయినా సరే. ఓకే, ఒకసారి పిల్లలు అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ ఉన్నాయి. వెనకాల వచ్చేసి 6 నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు మధ్యలో వయసు, 6 నెలల నుంచి 7 నెలలు మధ్యలో వయసు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ 3 పిల్లలు 4 మంత్స్, మీ పక్కన అక్కడక్కడ 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి ముందు తాడు. వెనక తాడు మాత్రం 6 నెలలకి 7 నెలల మధ్యలో కొన్ని ఉన్నాయి, మిగతా అన్ని 6 నెలల పిల్లలు అనేది ఉంటాయి. లైవ్ వెయిట్ ఎత్తుకుంటే 20 కిలోలు ఖచ్చితంగా. ఇక్కడ ముందు పిల్లలు అంత రావు, 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వెనక పిల్లలు అనేది మనకి 20 నుంచి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద ఎత్తుకున్న 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి మరి. ఎందుకంటే ముందు బ్యాచ్ 4-5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 18, 16 ఆ మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. వెనక బ్యాచ్ వచ్చేసి 25, 20 నుంచి 25 కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తాయి. యావరేజ్ మీద కలుపుకుంటే మనకి 20-22 కిలోలు అనేది ఖచ్చితంగా ఈ కట్ట అనేది లైవ్ వెయిట్ వస్తాయి, యావరేజ్ లైవ్ వెయిట్. ఎవరు ఏం బాబాయ్ ఏంది కట్ట ఎన్ని ఉన్నాయి?
34, 44.
44 బొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తాను బాబాయ్ రేటు?
రేటా 23.5 వెయ్యి.
23,500 చెప్తున్నారు. ఏం లేదు మార్కెట్ ఈరోజు లేదు, కదల్లా ఈరోజు సంక్రాంతి దెబ్బ అంతే కదన్నా.
ఎక్కువ రావాలి కదా.
ఎక్కువ అంటే కొనేవాళ్ళు రాలా, పిల్లలు మార్కెట్లోకి ఎక్కువ వచ్చాయి, అందువల్ల బేరాలు తగ్గిపోయినాయి. ఓకే, నీ కట్ట 44 పొట్టేళ్ళు, జత ప్రైజ్ అనేది మనకి 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ 23,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయినాయి, చాలా వరకు కట్టలు అనేది మనకి ఆగిపోయినాయి. ఇంకా వేరే కట్టలు చూద్దాం వెళ్ళి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు సార్. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలల పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఈ బ్యాచ్ అయితే చూద్దాం. లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గర 13, 14 మధ్యలో, 14 రావు కానీ 13 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. 13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయో ఒకసారి అడిగి రేట్ అనేది తెలుసుకుందాం.
ఏమన్నా ఎన్ని కట్ట?
నా చెప్పన్నా. మొత్తం 12 పిల్లలన్నా 13,500 చెప్తున్నాము.
13,500 చెప్తున్నారు.
12,000కి 12,500కి అడిగారు ఉదయం, కానీ మేము ఇలా మార్కెట్ డౌన్ లేరు, ఇంకా లేరు.
ఇలా కానీ మార్కెట్ డౌన్ ఈరోజు, అడిగేవాళ్ళు తర్వాత లేరు.
మళ్ళీ తర్వాత అడిగిన వాళ్ళు లేరు.
ఓకే, ఇంక లేరు, అసలు అడిగేవాడే లేరు. ఓకే ఓకే, ఈ కట్ట మనకి 12 పొట్టేళ్ళు జత ప్రైజ్ అనేది 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అండి. ఫైనల్గా మనకి 12, 12.5 వెయ్యికి ఈ బేరం అనేది వస్తాయి ఈ కట్ట. కానీ మార్కెట్లో అడిగే వాళ్ళు లేరు అంటున్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి చూపించానబ్బా, చూపించా పెదరాయుడు కదా. చాలా వరకు పొట్టేళ్ళు అనేవి ఏం మామా ఏదో నల్ల తాళ్ళు గిల్ల తాళ్ళు అన్నీ వేసినవా? ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ ఉన్నాయి. ఏం కదలలేదు ఈరోజు కట్ల. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఈ మధ్యలో 3 మంత్స్ పిల్లలు వస్తాయి, అక్కడ వచ్చేసి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఏ ఈరోజు మార్కెట్ లేదులే. ఏ బా ఫోన్ పెట్టేసి మాట్లాడదు, ఇక అందరూ అట్టే వస్తామరా. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు అనేది. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి తర్వాత రేట్ అనేది మాట్లాడదు. ఇవి వచ్చేసి మనకి 12-13 కిలోలు బారు. ఈ పిల్లలు వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. 5 మంత్స్ పిల్ల, 5 మంత్స్ పిల్ల ఇది ఒక్కటే ఉంది మనకి మధ్యలో. ఈ 5 మంత్స్ పిల్లలు ఇది ఒక్కటే ఉన్నాయి. ఇవి వచ్చేసి 4 మంత్స్ వస్తాయి, ఈ పక్క 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఏం చెప్తున్నారు ఈ కట్ట అనేది చూద్దాం. ఎవరున్నారు ఈడ? ఏ బా ఏడెవరు రాలేదు బావా, రేటు చెప్పు బావా.
16,000 పో.
16,000? ఏంది నువ్వు కూడా పోతా?
నీకు అట్టే చెప్పాలి, లేకపోతే దెంగ దెంగ. 15,000 చెప్తున్నాము.
15,000 చెప్తున్నావా? ఓకే, ఎన్ని 10? అబ్బా గోల వచ్చేసాడా. ఓకే, ఈ కట్ట అనేది మనకి 1 2 4 5 6 7 8 9 10 11 11 ఈ బ్యాచ్ అనేది.
ఎరుపు చేష్టాలు చేస్తాను.
ఇవి జత ప్రైజ్ అనేది మనకి 10, సారీ ఎంత చెప్పాడు, 15,000. జత 15,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం ఉంది. చూడండి, చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయినాయి. చాలా వరకు 3-4 మంత్స్ పిల్లలు అనేది 2 నెలలు 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. అది కూడా వీడియో తీస్తాను. ఇది బాగా లెంత్ వీడియో వచ్చింది. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే ఒక్క బ్యాచ్ మాత్రమే 15,400కి సెట్ అయ్యాయి 62 పిల్లలు. ఆ బ్యాచ్ సేల్ అయిందన్నా. వస్తున్నా, ఎవరు రాలేదన్నా ఈరోజు, ఈ వారం ఎవరు రాలా. ఆ ఒక్క కట్ట సేల్ అయింది. ఇంకొక బ్యాచ్ వచ్చి 13,500కి ఏదో ఒక కట్ట. ఆ రెండు కట్టలు అనేది మార్కెట్లో సేల్ అయ్యాయి. మిగతా కట్టలన్నీ ఎక్కడ ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్ అంత డౌన్ ఈరోజు, అంత డౌన్. ఇదే విధంగా మళ్ళీ సంక్రాంతి అయిపోయిన తర్వాత వస్తుంది కదా, ఇదే రేట్లు ఉంటాయంటే చెప్పలేమన్నా. మార్కెట్ ఎలా ఉంటుందో ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు. ఈ వారం కొనే వాళ్ళు ఎవరు రాకపోవడం వల్ల, పిల్లలు ఎక్కువ రావడం వల్ల రేట్ అనేది తగ్గింది.
అదే రేపు వారం మళ్ళీ పిల్లలు తక్కువ వచ్చి కొనే వాళ్ళు ఎక్కువ వచ్చిందంటే రేట్ ఆటోమేటిక్గా మారిపోద్ది. ఏంటి అన్నా మీరు ఆ రోజు చెప్పారు ఏం చాలా తక్కువ ఉన్నాయి, 15,000 13.5 ఇట్లా చెప్తున్నారు కదా, ఈ వారం ఏందన్నా ఇంత రేట్లు చెప్తారని మళ్ళీ అది అనుకోవద్దు. ఒక్కొక్క వారం ఉన్నట్టు మార్కెట్ మనం చెప్పలేం. వచ్చే వారం రేట్ మారొచ్చు, ఎందుకంటే పిల్లలు తక్కువ రావచ్చు, కొనేవాళ్ళు ఎక్కువ రావచ్చు. ఈరోజు పిల్లలు మార్కెట్లోకి ఎక్కువ వచ్చాయి, కొనేవాళ్ళు ఎవరు రాలా, అందువల్ల పిల్లలు మార్కెట్లో తక్కువ రేట్లకు అనేది ఉన్నాయి. రేపు వారం ఎలా ఉంటుందనేది చూద్దాం. ఈ సంక్రాంతి స్పెషల్గా చెప్పాలంటే మార్కెట్ చాలా తగ్గిందనే చెప్పాలి. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఇక్కడ ఈ బ్యాచ్ ఎవరు లేరు అడగడానికి, ఎవరు రాలేదు ఈరోజు. ఈరోజు మనం ఏం పిలిచినా ఏం చెప్పినా కూడా ఎవరు రాలా. ఓకే, ఈ బ్యాచ్ అనేసి అడిగి ఇంక వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పటికే లెంత్ వీడియో 22 నిమిషాలు అనేది వీడియో వచ్చింది. సపరేట్గా ఇంకా 2 నెలలు 3 నెలల పిల్లలు అనేది వీడియో తీస్తాను, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇది వచ్చేసి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి అక్కడ 3 మంత్స్ పిల్లలు వస్తాయి, ఈ మధ్యలో కొమ్ము వచ్చిన పిల్లలు 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ మధ్యలో ఒక్క పిల్ల మాత్రం 5 మంత్స్ పిల్ల, ఈ కొమ్ము వచ్చింది కదా ఇది మాత్రం 5 నెలల పిల్ల. ఈ లైట్గా కొమ్ము వచ్చిన పిల్లలు 4 నెలల పిల్లలు, అవి మాత్రం 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఆ 3 మంత్స్ పిల్లలు వచ్చేసి మనకి 12 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 4 మంత్స్ పిల్లలు అనేది మనకి 14 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఈ 5 మంత్స్ పిల్లలు అనేది అది కూడా నాకు తెలిసి 14 నుంచి 15 కిలోలు ఆ మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఈ పక్క కూడా మనకి 3-4 మంత్స్ మధ్యలో వయసు ఉంటుంది. యావరేజ్ మీద 14 కిలోలు, యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూపిస్తాను. ఏం చెప్పున్నావా? ఎన్ని పిల్లలా?
13,000 చెప్తాను.
జత 13,000 చెప్తున్నావు. ఎన్ని పిల్లలు ఈ కట్ట?
ఈ 14 పిల్లలు.
14 పిల్లలు. అబ్బా ఈరోజు చాలా రేట్లు డౌన్, తక్కువ. ఓకే బాబాయ్. అవునులే, కాలం ఈరోజు లేదు, మార్కెట్ లేదు. ఓకేనా, రేటు కూడా రీజనబుల్ రేటుకే చెప్తున్నారు. జత మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకుంటే మనకి 12, 12.5 వెయ్యికి ఈ బ్యాచ్ వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఈ వారం మార్కెట్లో రేట్లు అనేది కొంచెం రీజనబుల్ రేట్లకే ఉన్నాయి. కానీ ఇదే విధంగా రేపు మళ్ళీ వారం ఉంటుందని చెప్పలేము. మార్కెట్ ఒక వారం పెరగద్ది, ఒక వారం డౌన్ అనేది అవుద్ది. ఓకే, ఇంకా ఇప్పుడే 10 లెంత్ వీడియో అనేది వచ్చింది. నెక్స్ట్ మనం 2 నెలలు 3 నెలల పిల్లల వీడియో తీసుకోవాలి, ఇంకా గొర్రెల వీడియో తీయాలి, చాలా వీడియోలు ఉన్నాయి. ఈ వారం ప్రతి ఒక్క వీడియో కటింగ్ పర్పస్ జీవాల ప్రతిదీ చూపిస్తాను. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.